అధికారంలో ఉన్న పార్టీలకు అధికారులు జీ హుజూర్ అంటున్నారా, బానిసలుగా వారి పెత్తనాలకు లోబడి పనిచేస్తున్నారా అనే సందేహం ప్రస్తుతం ఇవాళ విశాఖ జిల్లాలో కలుగుతోంది. ఇక్కడ 2 ఎకరాల సువిశాల ప్రదేశాన్ని నాటి వైసీపీ ప్రభుత్వం అక్రమంగా నామమాత్రపు ధరతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కట్టబెట్టింది. అందులో నిర్మాణమైనటువంటి భారీ భవంతిని మనం చూస్తున్నాం. దీనికి ఏ విధమైన అనుమతులు లేకపోయినప్పటికీ పూర్తి స్థాయిలో నిర్మాణాన్ని ఇప్పటికే కంప్లీట్ చేసుకుంది. ఇక్కడ కొన్ని పదుల సంఖ్యలో సమావేశాలు జరిగాయి, సభలు జరిగాయి, అనేక ప్రెస్ మీట్లు సైతం జరిగాయి. కానీ తీరిగ్గా ఇవాళ తేరుకున్నటువంటి అధికారులు జీవీఎంసీ ఆధ్వర్యంలో ఇవ్వాల్సిన పర్మిషన్స్ ఏవైతే టౌన్ ప్లానింగ్ అధికారులు ఇవ్వాలో వాటిని ఈ అక్రమ కట్టడానికి శాంక్షన్ చేయలేదని, ఈ రకమైన నిర్మాణం ఏ విధంగా తమ అనుమతులు లేకుండా ఇక్కడ వెలిసిందని ఇవాళ నోటీసులు ఇవ్వడం జరిగింది. విఎంఆర్డీఏకి ఇక్కడ పార్టీ కార్యాలయం నిర్మించుకోవడానికి అనుమతుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ స్థాయిలో అధికారులే ప్రభుత్వంలో ఉండేటువంటి వారికి తొత్తులుగా మారితే రేపటి రోజున ప్రజల యొక్క హక్కులను కాపాడేది ఎవరు, ప్రజల యొక్క ఆస్తులను సంరక్షించేది ఎవరు అనే ఆందోళన సర్వత్రా వ్యక్తమవుతోంది. ప్రస్తుతం వైసీపీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల అక్రమ కట్టడాలు, ముఖ్యంగా పార్టీ కార్యాలయాలకు సంబంధించి ఒక్కో జిల్లాలో 2 ఎకరాలు కేటాయించారు. వాటిలో భారీ భవంతులను ఈ విధంగా చూస్తే రాజసౌధాలనే నిర్మించుకున్నారు. ఋషికొండ ప్యాలెస్ను చూసి ఆశ్చర్యపోతున్న వారంతా ప్రస్తుతం ఆ పార్టీకి సంబంధించిన కార్యాలయాలను చూసినట్లయితే నోరెళ్లబెట్టక తప్పని సిచ్యుయేషన్ ఇక్కడ కనిపిస్తోంది. ఈ స్థాయిలో ఒక రాజమహల్స్ను తలపించే రీతిలో ఏదైతే రాజ్యాధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీగా ప్రజలకు చేరువగా ఉండాల్సిన వారు ఈ విధంగా భారీ ప్రహరీ గోడలను నిర్మించుకుని భారీ భవంతుల్లో తమ పార్టీ కార్యకలాపాలను నడపాలనేటువంటి నియంతృత్వ ధోరణితో వ్యవహరిస్తున్న వారికి ఇప్పటికే ప్రజలు తమ ఓటుతో సరైన బుద్ధి చెప్పారు. కానీ ప్రస్తుతం ప్రజల ఓటుతో అధికారంలో కొనసాగుతున్నటువంటి రాజకీయ పార్టీలు ఏ విధంగా ఈ తరహా నియంతృత్వ పార్టీలకు బుద్ధి చెబుతారని సర్వత్రా ప్రజలు ఎదురు చూస్తున్నారు.